అంటే ఏదైనా గొప్ప నాయకుడు చేసినటువంటి మంచి గురించో లేకపోతే ఉపయోగపడే విషయాలను చెప్పే విధంగా పుస్తకాలు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా వారు చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలకు ఈరోజు వాటిని క్లుప్తంగా ప్రజలకు చేర్చే విధంగా ఈ పుస్తకాన్ని అంతా కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. మరి ప్రజలు వీటన్నిటినీ గమనిస్తున్నారు. ఎందుకంటే జగనన్న అంటే కేవలం నమ్మకం మాత్రమే కాదు, ఒక ధైర్యం కూడా. ఈరోజు ఎంత కక్ష సాధింపులంటే తుమ్మితే దగ్గితే కూడా కేసులు పెట్టే పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో మనం ఎదుర్కొంటున్నాం. అన్యాయంగా కావాలనే ఏ తప్పు చేయకున్నా ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి మరీ విపరీతంగా కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టే పరిస్థితిని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఎంత వ్యతిరేకత కూడగట్టుకున్నారు అంటే ఈ కూటమి ప్రభుత్వం మేము చేస్తున్న ధర్నాల వల్ల ప్రజలంతా ఈరోజు మా వెంట నడుస్తుండడం చూసి నిన్న మొన్న తల్లికి వందనం పథకాన్ని ఇవ్వడం జరిగిందే తప్ప వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. విపరీతంగా మరి జనాలు వారి మీద వ్యతిరేకత చూసి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు ఎక్కడా కూడా ప్రజలని పట్టించుకునే పరిస్థితి మనం చూడడం లేదు. ఈరోజు ఇదే గుంతకల్ నియోజకవర్గంలో నాయకులు అందుబాటులో లేకుండా పోతున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పాలంటే కూడా ఎవరు కూడా అందుబాటులో ఉండడం లేదు. ఈరోజు వైటీ చెరువు గ్రామంలో ట్యాంకు శిథిలావస్థకు వచ్చి మరి గాలికి కూడా ఊగి పడిపోయే పరిస్థితి. చుట్టూ ఇల్లులున్నాయి. రేపు నాడు ఏదన్నా జరగనాది జరగరానిది జరిగి వారికి ఏదన్నా ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యులు అని ఈరోజు ప్రశ్నిస్తున్నాము. నాయకులు గెలిచిన తర్వాత బాధ్యతతో పని చేయాలే తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వాళ్ళ బుక్కుల్లో పేర్లు రాసుకొని వాళ్ళని హింసించడం కాదు పాలన అంటే. పాలన అంటే ప్రజలకు మంచి చేసి నాలుగు మంత ఇబ్బందులకి గురి చేస్తున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి ప్రతి ఒక్కరు కూడా అన్నిటికీ సిద్ధపడే జగనన్న వెంట నడచడానికి ఈరోజు సుముఖంగా ఉన్నారు. ఎందుకంటే ఇందాకే చెప్పాను, ఆయనంటే కేవలం నమ్మకం మాత్రమే కాదు, ధైర్యం అని కూడా ఈరోజు చెప్తున్నాను. ఆయన వెంట నడిస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆయన న్యాయం చేసి తీరుతాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు అనుకోవచ్చు ఈరోజు ఇబ్బందులకి గురి చేస్తున్నారు కదా, మళ్ళీ రాబో రోజుల్లో ఈరోజు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళంతా ఈ నాలుగేండ్లు సైలెంట్గా ఉండొచ్చు, కానీ మాకంటూ ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికే మీకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. మరి ఇంకా నాలుగేండ్ల తర్వాత ఎనభై ఏండ్ల వయసులో మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారో అని తలుచుకుంటుంటే నిజంగా మరి ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ప్రతిదీ చేయడానికి నాయకులు, కార్యకర్తలు ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నారనేది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మరి ఈ పుస్తకంలో ప్రతి ఒక్కటి ఈ ఏడాది కాలంలో వాళ్ళు చేసిన మంచి కాదు ఈ పుస్తకంలో ఉండేది, వాళ్ళు ఏవైతే చేశారో, ప్రజలకి ఏ విధంగా అయితే వెన్నుపోటు పొడిచారో అన్నవి క్లుప్తంగా ఈ పుస్తకంలో చేర్చబడినాయి. మరి ఈ పుస్తకం కావాలంటే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకుంటే కాపీ దొరుకుతుంది. మరి ఈ పుస్తకాల్ని కూడా ప్రజలు